चाय पीते అమ్మ. బుట్లు కాక. नाही शिजला.
चहा शिजला.
गाटा नाही शिजला, चाय शिजला म्हण.
गाटा नाही शिजला, चहा शिजला. काय आली या बाई?
गाटा दे म्हणाले का नाही? मोठे त्याचे देव तुला.
వేడి ఉందేమో చూడు.
వేడిగా.
జాము సావయి. జాము సావయి. యా.
అది అమ్మది, ఇది నీది. తాగుతావా?
ఫ ఖాతాయి.
तुला याच्यात देव. बस तिथं बजे, तिथं बजे, उठ, तिथं बस. చెల్లి పక్కన.
मी दिसता. एवा काटो.
తాగు.
फूक. फूक.
నీవు లాగతా.
आत्ताच नाही लिवला, काहीच नाही लिवला. तिनं बिस्किट बोलाडी कोण खाताय? फूक फूक म्हणतो पिऊ की.
నీవులా.
చూడు అమ్ములు ఎట్లా తింటాను చూడు. అమ్ములకు ఆకలి అవుతుంది, తింటాను చూడు.
అమ్ములే ఆకలి అవుతా.
అవా తిన బిస్కెట్ ఖాతాయి.
ఆ?
తిన బిస్కెట్ కాటమని.
तुन मंगानस खाऊन टाकला, खाऊन टाकला रा.
ఏయ్! ఎవరైనా తింటారా అది? బిస్కెట్స్ తిను.
Oh my God! Oh my God!
దదల్దే ఒకటి. అన్నయ్యకి ఒకటి. అన్నయ్యకి. ఏ హర్ష, ఇచ్చే, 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 ఏడుస్తుంది. ఒకటి ఇచ్చే, చాలు.
ఒక్క అగొట్నా, అగొట్నా. దదల్ దేతారా? దదల్ సాడితే. ఏదైతే కలుతారా? దదల్. కోయిలత. గరే దేత.
మేఘనా, బట్టలు తీయలేదా? తడిసిపోతున్నాయి మరి.
తడవని.
ఇగో, ఇగో నీ శారీ తడిసిపోతుంది.
తడిస్తే తడవని ఇక. కొద్దిగా చినుకులు తగ్గిన తర్వాత తీస్తా ఇక, బాగానే చేయాలి.
తడిసిపోయినా అప్పుడు చూడలేదేమో నువ్వు.
అప్పుడు చూడలే. ఇక తీద్దామనేసరికి బాగానే వర్షం.
తర్వాత తీ మరి. తర్వాత. ఇగో బాగానే వర్షం వస్తుంది. ఇగో ఇక్కడ బురద అయింది కదా. మేఘనా, తలుపు తీ. ఆ బ్యాట్ ఏం చేస్తున్నావు?
కాదు. ఇటు యూరియా ఉంది కదా, యూరియా DAP. అది తడుస్తుందా ఏమో అని.
యూరియా DAP తడిసిందా?
ఏమో, నీళ్ళ లెక్క అవి.
అరే, నీళ్ళు తడిసిపోయిందేమో ఇక్కడ.
ఎక్కడి నుంచి కారిందో మరి.
ఇది మొత్తం నీళ్ళలాగా వెళ్తుంది మరి. ఆ?
ఈ సైడ్ నుంచి చూడ.
ఏ సైడ్? ఇటు సైడా?
అందుకే. అటు లేదేమో కానీ.
ఇటు లేదేమో కానీ, మరి ఇక్కడ నుంచి ఎట్లా వెళ్తుంది?
పైన నుంచి పడుతుంది.
మరి యూరియా పాడైతుంది మరి ఇక. ఏ లేదు, ఇక్కడ నుంచి వెళ్తుంది అది. యూరియా నుంచి కాదు అది.
ఆ?
యూరియా నుంచి కాదు అది. అది ఇక్కడ నుంచి వెళ్తుంది.
ఎక్కడి నుంచి?
ఇగో ఇక్కడ నుంచి.
ఇక్కడ నుంచి.
అమ్ములు నిద్రపోతుందా?
ఇప్పుడే లేచింది.
నిద్ర లేచిన అమ్ములు? అయిపోయిందా నిద్ర? మా అమ్ములు నిద్ర అయిపోయింది. లే అమ్ములు, లే. లే, లే. సైలెన్స్‌గా ఉన్నది ఇక నిద్ర లేచి. హాయ్ చెప్పు అమ్ములు, హాయ్ చెప్పు.
చెప్పను.
నిద్ర కాలేదా?
చెప్పను.
నిద్ర కాలేదు మా అమ్ముల్ది, అందుకే సైలెన్స్‌గా ఉంది. బ్యాటరీ ఉంచావా ఇక?
ఉంచుతా.
లైట్ ఉన్నది కదా ఆల్రెడీ, బ్యాటరీ ఎందుకు మళ్ళీ?
కనిపించలేదు.
ఆ?
అక్కడ కనిపించలేదు.
కనిపించలేదా? అమ్ములు, చపాతి తింటావా అమ్ములు? చపాతి తింటావా? ఆ? తినవా? ఏమైంది, గొడుగు తడిసిపోయిందా? ఏమైంది? లే. <laughs>